ఒకప్పుడు నేను త్రాగుతుంటే, ఒకప్పుడు నేను త్రాగుబోతుని, తాగి పడిపోతే ఆడనా ఎత్తుకొని వస్తుండ్రి నన్ను. ముగ్గురు నలుగురు ఐదు మంది ఆశలో ఆడని తాగి పడిపోయినందుకు ఎత్తుకొని వస్తుండ్రి. మరి నా బ్రతుకు నా తల్లి మార్చిందే? నా తండ్రి మార్చినాడా? నా ఇరుగు పొరుగు మార్చినారా? ఎవరు మార్చరా? ఇదిగో ఈ గ్రంథమే నా బ్రతుకును మార్చింది. ఈ రోజు నీ బ్రతుకును మార్చాలన్నా, నీ జీవితాలను మార్చాలన్నా, నీ కుటుంబంలో నీ పిల్లల్ని మార్చాలన్నా, నీ పిల్లలు తాగుతున్నారా, నీ పిల్లలు నీ మాట వినట్లేదా, నీ కోడలు నీ మాట వినట్లేదా, నీ కోడలు నీ మాట వినాలన్నా, నీ కొడుకులు నీ మాట వినాలన్నా ప్రభు యేసుక్రీస్తుని అడిగితే చాలు. నువ్వేం యేసు ప్రభుని నమ్ముకుంటే అమ్ముకోవాల్సిన అవసరం లే. నువ్వు యేసు ప్రభుని నమ్ముకుంటే నువ్వు అమ్ముకోవాల్సిన అవసరం లే. అవునా? ఏం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. నీ ధనం ఖర్చు పెట్టొద్దు, నీ ఇల్లు ఖర్చు పెట్టొద్దు, నీ డబ్బులు ఖర్చు పెట్టొద్దు. ఒకటే, ప్రభా నేను పాపిని, పాపిని నన్ను క్షమించను. నాను కూడా అంతే, యాడని తాగి పడిపోతే ఎవరు నన్ను రక్షించలే. చెప్తున్నా కదా, ఎవరు నన్ను రక్షించలే, ఎవరు నన్ను పట్టించుకోలే. ఈ లోకం చెడిపోతే చెడిపోండి అనుకుంటది కానీ బాగు చేసే లోకం కాదు ఇది. ఎవరైనా మనం కింద పడిపోతే లేపే లోకం కాదు, చేరదీర్చే లోకం కాదు. ఎవరైనా మనం చేరదీస్తారా?